ఫ్రెండ్స్, మీ అందరికీ వందనాలండి. ప్రతి క్రైస్తవుడు మనకు నిత్య జీవం కావాలంటే మరణానికి ఎదురు నిలబడాలి, మరణానికే ఎదురు నలవ నడవాలి. మరణాన్ని జయించిన దేవుడే మనకు నిత్య జీవము ఇస్తున్నాడన్న సంగతి మన అందరికీ తెలుసు. అయితే దేవుని రాజ్య సువార్తలో అనేక మంది హతసాక్షులు అయ్యారు. ఇంకా ఎంతమంది అవుతారో అది ప్రభుకు మాత్రమే తెలుసు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో, మన ప్రపంచ మన దేశంలో సంచలనం కలిగించిన డాక్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క హతసాక్ష్యము మనందరికీ తెలుసు. వారి హతసాక్షి విష హతసాక్ష్యం విషయంలో దేవుడు నాకు ప్రేరేపించిన విషయం ఏమిటంటే, వారి పుట్టినరోజు డిసెంబర్ ముప్పైన మనమందరం ప్రపంచ క్రైస్తవుల ఐక్యత దినంగా మనం జరుపుకుంటూ ఆ దినమున దేవుని కోసం హతసాక్షులైన వారిని మనం స్మరించుకొని దేవునికి వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రతి చర్చిలో ఆ రోజు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయాలని దైవ ప్రేరణతో మీ అందరికీ నా యొక్క దేవుడు నాకు ప్రేరేపించిన విషయాన్ని మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. దైవజనులు ఈ విషయాన్ని మీ ఆలోచనలో, మీకున్న దైవజ్ఞానం ఆలోచనలో ఇది సరైనది అని భావించి సంఘ నాయకులు, దైవజనులు, సంఘ పెద్దలు అందరూ ఈ విషయాన్ని గ్రహించి మనం డిసెంబర్ ముప్పైన ప్రపంచ క్రైస్తవుల ఐక్యత దినాన్ని జరుపుకోవాలి. ఆ రోజు దేవుని రాజ్యసువార్తలో హతసాక్షుల వార హతసాక్షులైన వారందరినీ మనం స్మరించుకోవడానికి ఆ దినాన్ని, ఆ డిసెంబర్ ముప్పై ఒక్క దినాన్ని, ఆ దినము డాక్టర్ పగడాల ప్రవీణ్ గారు జన్మదినము. ఆ జన్మదినమే మనందరికీ మరి క్రైస్తవుల ఐక్యత దినంగా మనం జరుపుకుంటూ హతసాక్షులను స్మరించుకోవాలని కోరుచున్నాను.